Kathala maalaకి స్వాగతం. హలో ఫ్రెండ్స్, నేను మీ మల్లికని. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏంటో తెలుసా? అదే రవి మాంత్రిక కర్ర. చూసేద్దామా? అది సుందరమైన అడవులతో చుట్టుముట్టిన ఒక శాంతమైన గ్రామం. ఆ గ్రామంలో రవి అని అందమైన బాలుడు ఉండేవాడు. ఒకరోజు రవి అడవికి దగ్గరలో ఆడుకుంటూ ఉండగా కొంత దూరంలో అడవిలో ఏదో కాంతితో మెరవడం చూస్తాడు. అదేంటో తెలుసుకోవాలని అడవిలోకి వెళ్తాడు. అప్పుడు రవికి కాంతితో మెరుస్తున్న కర్ర కనిపిస్తుంది. దాన్ని చూసి రవి ఆశ్చర్యపోయాడు. ఆ కర్రను తనతో పాటు ఇంటికి తీసుకెళ్లాడు. ఎందుకో ఆ కర్రను అటు ఇటు సరదాగా ఊపుతూ తనకిష్టమైన లడ్డూని తలుచుకున్నాడు. ఒక పెద్ద పళ్ళెం నిండుగా లడ్డూలు తన ముందు ప్రత్యక్షమయ్యాయి. అది చూసి రవి ఆశ్చర్యపోయాడు. ఇదేదో బాగుందని ఈసారి రవికి ఇష్టమైన చామంతి పూలు తలుచుకున్నాడు. అవి కూడా వచ్చేశాయి. ఈసారి తనకి ఇష్టమైన బ్యాట్ బొమ్మ అనుకోగా అది కూడా వచ్చింది. దాంతో అదొక మాంత్రిక కర్ర అని రవికి అర్థమవుతుంది. అప్పుడు ఆ మాంత్రిక కర్రను ఉపయోగించి రవి తన గ్రామానికి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత రవి ఏం చేశాడంటే విరిగిపోయిన మట్టి కుండలను మళ్ళీ కొత్త వాటిలా మార్చాడు. పొలాలకు నీళ్లు తెచ్చాడు. తన చెల్లెలకి ఇష్టమైన ఉయ్యాలను తయారు చేసి ఇచ్చాడు. ఇక రవి వల్ల వాళ్ళ గ్రామం ఆనందంతో నిండిపోయింది. కానీ ఒకరోజు రవి చాలా కోరికలను ఒకేసారి తీర్చాలని ప్రయత్నించాడు. అప్పుడు గ్రామం మాంత్రిక వస్తువులతో నిండిపోయింది. అంతా గందరగోళంగా మారింది. రవి తన తప్పు తెలుసుకుని మాంత్రిక శక్తిని జాగ్రత్తగా ఉపయోగించాలనుకున్నాడు. తర్వాత చివరిగా రవి గ్రామానికి సంతోషాన్ని ఇచ్చే మాంత్రిక చెట్టుని కోరాడు. ఆ కర్ర చివరిసారిగా ప్రకాశిస్తూ సాధారణ కర్రగా మారింది. రవి మంచి మనస్సుని చూసి మాంత్రిక వృక్షం రవికి ఒక పూల బంతిని బహుమతిగా ఇచ్చింది. ఆ తర్వాత గ్రామస్తులందరూ ఎంతో సంతోషంగా జీవించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవాల్టి మన కథలో నీతేంటంటే మంచి శక్తి ఉన్నప్పుడు దాన్ని జాగ్రత్తగా ఉపయోగించాలి, లేదంటే కష్టాలు తప్పవు. ఈరోజు కథ నచ్చిందా మరి? మరో కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.